మహాశివరాత్రి పర్వదినాన భక్తుల సౌకర్యార్థం కొవ్వూరు నుండి పట్టిసీమకు ప్రత్యేక బస్సు సర్వీసులను ఏర్పాటు చేయడం జరిగిందని కొవ్వూరు RTC depot manager YVVN Kumar అన్నారు. ఫిబ్రవరి 26వ తేదీ మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని సోమవారం కొవ్వూరు ఆర్టీసీ డిపో కార్యాలయం నందు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డిపో మేనేజర్ కుమార్ మాట్లాడుతూ, దక్షిణ కాశీగా పిలువబడే పట్టిసీమ వీరేశ్వర స్వామి దేవాలయం ఎంతో ప్రసిద్ధి చెందినదని, ప్రతి శివరాత్రి పర్వదినాన భక్తులు విశేషంగా వీరేశ్వర స్వామి వారిని దర్శించుకుంటారని తెలిపారు. భక్తుల సౌకర్యార్థం కొవ్వూరు ఆర్టీసీ డిపో నుండి 25 బస్సు సర్వీసులను ఏర్పాటు చేయడం జరిగిందని, 26వ తేదీ తెల్లవారుజామున 2 గంటల నుండి రాజమండ్రి నుండి కొవ్వూరు మీదుగా కాపువరం, తాళ్లపూడి, గూటాల మీదుగా పట్టిసీమ బయలుదేరుతుందని తెలిపారు. ప్రతి 15 నిమిషాలకు ఒక బస్సు బయలుదేరుతుందన్నారు.
నమస్తే అండి, నేను ఏపీఎస్ఆర్టీసీ కొవ్వూరు డిపో మేనేజర్ని.
భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకోవాలన్నారు.
ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం శివరాత్రికి 26వ తారీఖుని శివరాత్రి సందర్భంగా 25 బస్సులు కొవ్వూరు డిపో నుంచి ప్రత్యేకంగా పెట్టడం జరిగింది. 26వ తారీఖుని తెల్లవారుజామున 1 గంట నుండి 27వ తారీఖుని తెల్లవారుజాము వరకు రాజమండ్రి నుంచి పట్టిసీమకి వయా కొవ్వూరు మీదుగా బస్సులు, స్పెషల్ బస్సులు తిప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ స్పెషల్ బస్సులను భక్తులు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఈ భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా మేము పట్టిసీమలో 15 మంది సిబ్బంది ఉంటాము. అలాగే రాజమండ్రి బస్ స్టాండ్లో 5గురు, కోటిపల్లి బస్ స్టాండ్లో 3, కొవ్వూరు బస్ స్టాండ్లో 4, కాపవరం జంక్షన్ దగ్గర 2, గోటాల్లో 2, అలాగా ప్రతి ప్రదేశంలోని ప్రయాణికుల్ని ఎక్కించడానికి, వాళ్ళకి అసౌకర్యం కలగకుండా ఉండడానికి మేము ప్రతి పాయింట్లోని మెన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఎటువంటి రిపేర్స్ వచ్చినా సరే వెంటనే అటెండ్ అవ్వడానికి కూడా మెకానిక్స్ని కూడా పెట్టడం జరిగింది. కాబట్టి భక్తులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని ఏపీఎస్ఆర్టీసీ కొవ్వూరు డిపోని ఆదరించవలసిందిగా కోరుచున్నాము. అలాగే టికెట్ ధర రాజమండ్రి నుంచి పట్టిసీమకి 60 రూపాయలు, కొవ్వూరు నుంచి పట్టిసీమకి 60 రూపాయలు రేటు నిర్ణయించడం జరిగింది. కాబట్టి భక్తులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని ఆర్టీసీని, కొవ్వూరు డిపోని ఆదరించవలసిందిగా కోరుచున్నాము. ధన్యవాదాలు.